లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్యా సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. నిన్నటితో సంఖ్యాశాస్త్రం చాలా వరకు, అంటే నాకు తెలుసుకున్నంత వరకు కూడా పూర్తి చేయడం జరిగింది. ఈరోజు నుంచి మనకి ప్రతినిత్యం ఉపయోగపడేటువంటి హోరాశాస్త్రం గురించి మనం తెలుసుకుందాం. ఈ హోరాశాస్త్రం అనేటువంటిది మనకు ఉండేటువంటి 9 గ్రహాల్లో 2 ఛాయాగ్రహాలు, రాహువు, కేతువు. ఇవి మినహాయించి మిగిలిన 7 గ్రహాలనే సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు ఉండేటువంటి 12 గంటల నిడివిని ఒక్కొక్క గంటకి ఒక్కొక్క గ్రహ ఒక్కొక్క రోజు ఒక్కొక్క హోర వస్తుంది. ఆ హోరలో ఏ కార్యక్రమాలు చేయొచ్చు, ఏవి చేయకూడదు, ఏ రోజు ఏ హోర ఫలితం ఏ రకంగా ఉంటుంది, అసలు ఈ హోరాకాలం అనేటువంటిది మనం ఆచరించవచ్చా, దీనివల్ల సత్ఫలితాలు పొందవచ్చా, సత్ఫలితాలు పొందితే ఎటువంటి ఫలితాలు కలగవచ్చు, ఇటువంటి అన్ని విషయాల గురించి కూడా మనం ప్రతిరోజు కొద్ది కొద్దిగా శుభోదయంలో తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.